ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక
Praise lord. అందరూ బాగున్నారా? మరొకసారి వీడియో రూపంలో మరలా మిమ్మల్ని కలుసుకోవడము నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క శుభ శుక్రవార దినాన్న, గుడ్ ఫ్రైడే దినాన్న కొద్ది నిమిషాలు దేవుని మాటల ద్వారా మనం హెచ్చరించబడాలని మీ ముందుకు నేను ఈ విధంగా వీడియో రూపంలో రావడానికి నేను ప్రయత్నం చేశాను. చిన్న ప్రార్థన చేసుకుని మనము ఈ రోజున గుడ్ ఫ్రైడే దినాన్న యేసుక్రీస్తు యొక్క సిలువను మనము ధ్యానం చేద్దాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, గుడ్ ఫ్రైడే దినాన్న ప్రభా మరలా ఇదిగో నీ పాద సన్నిధికి రావడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ఈరోజు మీరు మా కొరకు చేసినటువంటి ప్రాణత్యాగాన్ని మేము జ్ఞాపకం చేసుకుని ఇదిగో తండ్రి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీకు రుణపడి ఉంటామని ఎప్పటికీ కూడా మీకు తెలియచేస్తూ ప్రభా, ఇదిగో తండ్రి కొన్ని నిమిషాలు నీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపమని ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు చేసినటువంటి సిలువ త్యాగము చాలా గొప్పది. ఆ రుణాన్ని మనం ఎప్పుడు కూడా తీర్చుకోలేము. మనం ఎంత ధనం ఇచ్చినా, ఎంత మనము దేవునికి ఎంత చేసినా, ఈ భూలోకంలో యేసుక్రీస్తు ప్రభు వారి కోసం మనం ఎంత చేసినా అది చాలా తక్కువ. ఆయనకి మనం ఏమి ఇచ్చి ఆయన రుణాన్ని మనం తీర్చగలం చెప్పండి? కనుక దేవునికి దేవుడు మన నుంచి ఆశించేది కూడా ఏమీ లేదు. దేవుడు మన నుంచి ఆశించేది ఏంటంటే ఆయన మన జీవితాల్లో మనకు చేస్తున్న మేలులను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన పట్ల మరణం వరకు కూడా నమ్మకంగా ఉంటూ ఆయన ఇచ్చే నిత్య జీవాన్ని మనం సంపాదించుకోవాలని ఆయన ఆశ. కాబట్టి ఈ గుడ్ ఫ్రైడే దినాన్న అటువంటి ప్రయత్నం మనం చేద్దాం. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఐదో వచనములో ఉన్న మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ ముండ్ల కిరీటమును ఊదారంగు వస్త్రమును ధరించిన వాడై యేసు వెలుపలికి రాగా పిలాతు, ఇదిగో ఈ మనుష్యుడు అని వారితో చెప్పెను. ఇదిగో ఈ మనుష్యుడు అనే మాట ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారిని పిలాతు ఏమని పరిచయం చేస్తున్నాడంటే ఒక మనిషిగా పరిచయం చేస్తున్నాడు. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభువారు మనిషి కాదు. ఆయన దేవుని కుమారుడై ఉండి దేవుని కుడిపార్శ్వమును కూర్చుండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ దాసుని స్వరూపము ధరించి రిక్తునిగా ఈ లోకానికి వచ్చాడని ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చింది?
అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారిని ఇదిగో ఈ మనుష్యుడు అని సంబోధిస్తున్నారు. చూసారా, బైబిల్ గ్రంథంలో ఆ అక్షరం ఎంత పెద్దగా ఉందో. నా బైబిల్లో చాలా పెద్దగానే ఉంది ఆ అక్షరం, మరి మీ బైబిల్ ఎలా ఉంది మరి? ఇదిగో ఈ మనుష్యుడు అని పిలాతు యేసుక్రీస్తు ప్రభు వారిని ఒక మనిషిగా పరిచయం చేస్తున్నాడు. వాస్తవానికి ఆయన నరుడు కాడని మనం ఇందాకే చెప్పుకున్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు రావడానికి రెండు రకాలైనటువంటి పర్పస్లు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి రావడానికి రెండు కారణాలు. మొట్టమొదటిది ఏంటంటే నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఆయన వచ్చాడు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం ప్రకారం. అదేవిధంగా సర్వ మానవాళి పాపాలను కూడా విడిపించి, వారి పాపాల నుండి వారి దోషాల నుండి సకల నరులను కూడా విడిపించి వారిని పరిశుద్ధులుగా చేయడానికి వచ్చినట్లుగా మనము రోమపత్రిక ఐదో అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వచనాలు కూడా మనం చూడగలం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వచ్చారు? అసలు గుడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడే అంటే ఏంటి? ఎందుకు మీరు ఇలాగా గుడ్ ఫ్రైడే చేసుకుంటున్నారు అని మీకు తెలి మా తెలియని సహోదరులు, మన హిందూ సహోదరులు కానీ ఎవరైనా మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ఏం చెప్పాలంటే ఈ రెండు మాటలు చెప్పాలి. ఎందుకు గుడ్ ఫ్రైడే చేసుకుంటున్నారంటే, ఇదిగో సర్వ మానవాళి కోసం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. రెండవది, ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకు సిలువ మీద మరణించి సకల మానవాళిని కూడా పరిశుద్ధులుగా చేశారు అని ఈ రెండు మాటలు చెప్పడం ద్వారా వారిని మీరు రక్షణలోకి నడిపించిన వారు అవుతారు, వారికి సువార్త ప్రకటించిన వారు మీరు అవుతారని దేని వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ పిలాతు యేసుక్రీస్తు ప్రభు వారిని గురించినటువంటి మాట అడుగుతున్నాడు, ఇదిగో ఈ మనుష్యుడు. అంతకుముందే కైఫా కూడా అదే ప్రశ్న అడుగుతున్నాడు. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయములో అక్కడ ఉంటుంది. ఒక మాట చదువుతాను. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయములో అరవై ఆరో వచనం నుంచి మనం చదివితే అక్కడ కైఫా అక్కడ ప్రశ్నిస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారిని. ఉదయం కాగానే ప్రజల పెద్దలను, ప్రధాన యాజకులను, శాస్త్రులను సభకూడి ఆయనను తమ సభలోనికి తీసుకుని పోయి, నువ్వు క్రీస్తు అయితే మాతో చెప్పమనిరి. అందుకైన నేను మీతో చెప్పిన ఎడల మీరు నమ్మరు, అదియుగాక నేను మిమ్మల్ని అడిగిన ఎడల మీరు నాకు ఉత్తరము చెప్పరు. ఇది మొదలుకొని మనుష్య కుమారుడు మహాత్మ్యము గల దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడగునని వారితో చెప్పాను. అందుకు వారందరూ, అట్లయితే నువ్వు దేవుని కుమారుడవా అని అడగగా ఆయన మీరన్నట్టు నేను ఆయనను అని వారితో చెప్పాను. అందుకు వారు, మనకిక సాక్షులతో పని ఏమి, మనము అతని నోటి మాట వింటిమి గదా అని చెప్పిరి. అంతకుముందే కైఫా కూడా ప్రశ్నించాడు, ఇదిగో నువ్వు దేవుని కుమారుడువా అని అడిగినప్పుడు, అవును నువ్వు అన్నట్టు నేను దేవుని కుమారుణ్ణే, నేను పరలోకం నుండి దిగి వచ్చానని యేసుక్రీస్తు ప్రభు వారు కరాఖండిగా చెప్పారు. ఎందుకంటే అది నిజము, అది వాస్తవం కాబట్టి. కాబట్టి ఆ ప్రశ్నకు సమాధానంగా యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చిన సమాధానాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభు వారు దేవదూషణ చేశారని, దేవదూషణ నేరాన్ని మోపి కొంతమంది మనుషులను ఏర్పాటు చేసుకుని, ఏమంటారు వారికి కొంతమంది మనుషులను ఏర్పాటు చేసుకుని ఏం చేశాడంటే కిరాయి కిరాయికి ఏర్పాటు చేసుకుని దేవుని మీద నింద మోపినట్లు అక్కడ మనం చూడగలం. కాబట్టి పిలాతు కూడా వారి మాట విని పిలాతు కూడా ఏం చేశాడంటే మనుషులను సంతోష పెట్టాలనుకున్నాడంట. మార్కు సువార్త పదిహేను అధ్యాయం పదిహేను వచనంలో చూస్తే అక్కడ శాస్త్రులు పరిసయ్యులు మాట విని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సంతోష పెట్టాలనుకున్నాడంట. పదిహేను అధ్యాయం పదిహేను వచనము మార్కు సువార్త. పిలాతు జనసమూహమును సంతోషపెట్టుటకు మనసు గలవాడే వారికి బరబ్బాను విడుదల చేసి యేసు కొర యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయని అప్పగించెను. చూసారా, మనుషులను సంతోషపెట్టడం కోసం పిలాతు ఎవరిని నమ్మేశాడంటే యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువకు అప్పగించేశాడు. మనం అంతే, కొన్ని కొన్నిసార్లు మనమేమి మనకి మనమేమి కాదు, మనము దేవుడు. ఎందుకంటే పిలాతు ఎలాగైతే యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మేశాడో మనం కూడా అలాగే అమ్మేస్తుంటాం కొన్ని కొన్నిసార్లు యేసుక్రీస్తు ప్రభు వారిని. ఎలాంటి సందర్భాల్లో ఎక్కడికైనా మనం వెళ్తున్నప్పుడు, లేకపోతే ఎక్కడికైనా మనము దేవుని దేవునికి వ్యతిరేకమైన కార్యం చేయాల్సి వచ్చినప్పుడు, అబ్బాబ్బే మాకు అలాంటిది ఏం లేదండి, మేము యేసుప్రభు నమ్ముకున్నా మాకు అలాంటిది ఏమి లేదండి అంటే యేసుప్రభు వారిని నమ్మేస్తూ ఉంటాం మనం. అలాంటి పనులు మనం ఎప్పుడూ చేయకూడదు. మనుషులను సంతోష పెట్టకూడదు. మనుషులను సంతోష పెట్టడం కోసం దేవుడి నామానికి అవమానం వచ్చే పనులు మనం చేయకూడదు పిలాతులాగే. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా, దేవుణ్ణి సంతోషపెట్టగోరుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరువాడనైతే నేను క్రీస్తుకు దాసుడను కాకయే పోదును అంటాడు. కాబట్టి మనుషులు సంతోషపెట్టే ప్రయత్నాలు మనం చేయొద్దు. ఇక్కడ పిలాతు అదే చేశాడు. అది చేసి ఏం చేస్తున్నాడంటే మనుషులను సంతోషపెట్టడం కోసం బరబ్బాను విడుదల చేశాడు. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభు వారిలో పాపం ఏమైనా ఉందా అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవడో యేసుక్రీస్తు ప్రభు వారిలో ఒక్క చిన్న పొరపాటు కూడా కనిపెట్టలేకపోయారు. ఈ ప్రపంచంలో ఈ యొక్క ఈ ప్రపంచంలో ఏ నరుడు కూడా ఛాలెంజ్ చేయలేదు, నాలో పాపం ఉందని మీలో ఎవడో నిరూపించగలడు అని ఎవడో చెప్పలేకపోయాడు, ఒక్క యేసుక్రీస్తు తప్ప. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనంలో అంటాడు, నాలో పాపం ఉందని ఎవడు నిరూపించగలడు? Is anybody can prove was I'm sinner? ఎవడో నిరూపించలేడు. యేసుక్రీస్తు ప్రభు వారు అంత పరిశుద్ధుడు. అందుకే అపోస్తుడైన పౌలు కూడా యేసుక్రీస్తు గురించి ఒక గొప్ప సాక్ష్యం చెప్తున్నాడు చూడండి. రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లుగా పాపమెరుగని ఆయనను మన కోసము దేవుడు పాపముగా చేసెను. పాపము లేని ఆయనను మన కోసము దేవుడు మనము నీతిగా మారడం కోసం, మనల్ని నీతిమంతులుగా మార్చడం కోసం దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారిని ఒక దోషిగా నిలవబెట్టాడు.
ఆయనని సిలువకు అప్పగించినట్లుగా మనం చూడగలం. అదేవిధంగా పేతురు కూడా అంటాడు, మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో కూడా పేతురు కూడా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి సాక్ష్యం చెప్తూ అంటున్నాడు, ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటము కూడా లేదు. కనుక యేసుక్రీస్తు ప్రభు వారిలో పాపం లేదు, ఆయన చాలా పరిశుద్ధుడని దేవుని లేఖనాలు మనకు తెలియచేస్తున్నాయి. పిలాతు కానీ పిలాతు భార్య కానీ క్రీస్తును తప్పులేని వాడిగానే చూపించాలనుకున్నారు. క్రీస్తులో పొరపాట్లు ఏమీ కూడా కనిపెట్టలేదు పిలాతు కానీ పిలాతు భార్య కానీ. కానీ యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువకు అప్పగించాలనేటువంటి వారు వేసినటువంటి కేకలే గెలిచాయనే పరిశుద్ధ లేఖనంలో చెప్పినట్లుగా వారి యొక్క మాటను అనుసరించి పిలాతు యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువకు అప్పగించాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ సిలువ మీద మరణించుట ద్వారా హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి పదకొండు పద్నాలుగు వచనాల వరకు మనం చూస్తే ఆయన మన ఆయన సిలువకు యేసుక్రీస్తు ప్రభు వారు అప్పగించబడుట ద్వారా మనకు పాప విమోచన వచ్చింది, మనకు పాప క్షమాపణ వచ్చింది. యేసుక్రీస్తు శరీరంలో ఒక్క రక్తపు బొట్టు కూడా లేకుండా మన కొరకు సంపూర్ణమైనటువంటి సమర్పణ చేసుకుని సిలువ మీద బలియాగంగా ఆయన రక్తాన్ని చిందించినట్లుగా మనము చూడగలం. కాబట్టి సిలువ సువార్త ప్రకటించడానికి గుడ్ ఫ్రైడే పండుగ చేయాలి, కానీ సిలువ జెండాలు పట్టుకుని ఊరి మీద తిరగడం కాదు. సిలువ సువార్తను ప్రకటించాలి. ఇదిగో నా కొరకు రక్షకుడు సిలువ మీద మరణించాడు అని మనము క్రీస్తు కొరకు మనము సాక్ష్యం చెప్పాలి. కాబట్టి ఎప్పుడైతే యేసుక్రీస్తు ఆ సిలువ మీద మరణించాడో, శపితమైన సిలువ, శాపగ్రస్తమైన సిలువ ఆశీర్వాదానికి మాదిరిగా మారిపోయింది. కొలస్సీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వచనాల్లో అక్కడ అంటాడు, మరియు అపరాధముల వలన శరీరమందు సున్నత పొందక ఉండటం వలన మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞను వలన మన మీద రుణముగా మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డంగా లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మనను జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సాహముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరచెను. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ మీద మరణించి మనకు జయాన్ని తీసుకొచ్చాడు. సాతాను తలను చితకకొట్టాడు. కనుక ఈ రోజున యేసుక్రీస్తు నమ్ముకున్న మనం అందరం కూడా దేవునిలో మనం విజయం సాధించాం. కనుక దేవుడు ఇచ్చినటువంటి గొప్ప విజయం ఏంటి? ఈ విజయం అంటే శాప జీవితం నుండి విజయం, పాప జీవితం నుండి విజయం దేవుడు మనకి ఇచ్చాడు. కనుక ఇక నుంచి మనలో పాపం అనేది లేదు. ఇక నుంచి ఆదాము అవ్వలకి సంక్రమించినటువంటి ఆ శాప జీవితం, ఆ రోత జీవితం మనలో లేదు. కనుక మనం పరి పరిశుద్ధపరచబడ్డాం. ఎలాగంటే యేసుక్రీస్తు సిలువలో మేకులకు కొట్టబడటం ద్వారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి యేసుక్రీస్తు సిలువలో సిలువ మీద మన కొరకు శాపగ్రస్తుడిగా సిలువ మీద వేలాడినంత మాత్రాన శాపగ్రస్తుడు కాడు. ఆయన పరిశుద్ధుడే.
ఆయన పరిశుద్ధత ఎప్పుడు పరిశుద్ధంగానే ఉంటుంది. కాబట్టి ఆయన ద్వారా మనం నీతిమంతులుగా మారడాము అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి క్రైస్తవులందరికీ కూడా కేంద్ర బిందువు ఏంటంటే సిలువ. యేసుక్రీస్తు పుట్టినరోజు క్రిస్మస్ పండగగా చేసుకోవాల్సింది మనం ముఖ్యంగా మనం గొప్పగా చేయాల్సింది ఏంటంటే గుడ్ ఫ్రైడే, సిలువ. యేసుక్రీస్తు పుట్టాడు. పుట్టిన తర్వాత ఒకవేళ సిలువ కార్యం చేయకుండా ఉండుంటే నీకు నాకు పాపక్షమాపణ వచ్చిండేదా? నీకు నాకు రక్షణ వచ్చిండేదా? కనుక యేసుక్రీస్తు జన్మకు ముఖ్య కారణం ఏంటంటే ఈ సిలువ. కనుక సిలువను మనము జ్ఞాపకం చేసుకోవాలి. సాతాను తలను చితకగొట్టడానికి యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద మరణించి పాపముగా మారి తానే ఒక పాపముగా మారిపోయి సిలువ మరణాన్ని ఆయన అనుభవించాడు. ఎందుకు అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయడం కోసం. ఆయన పాపం లేనివాడు కానీ పాపాత్ముడుగా ఎందుకు పాప ఒక పాపగా ఎందుకు మారి సిలువ మీద మరణించాల్సి వచ్చిందంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఆ విధంగా సిలువ మీద మరణించాడు. ఆయన అలా మరణించడానికి కారణం ఏంటో తెలుసా? వింటున్నారా సహోదరుడా, సహోదరి? నా హిందూ సహోదరులారా, లేకపోతే ఎవరైనా మీరు వింటుంటే నిన్ను ప్రేమిస్తున్నాడు యేసు ప్రభు వారు. నువ్వు ఎవరైనా సరే నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఎంత దీన స్థితిలో ఉన్నా నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నీ కొరకు సిలువ మీద మరణించాడు. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ప్రేమిస్తున్నాడు. నా తమ్ముడు, నా చెల్లి, అక్క, అన్నయ్య, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి మీరు దేవుణ్ణి ఇష్టపడి దేవుని యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర మోకరించి ఒక్కసారి మీరు ప్రార్థన చేస్తే ఆయన మీ ప్రార్థన ఆలకిస్తాడు. తన యొద్దకు వచ్చి వారిని ఆయన ఏమాత్రం కూడా త్రోసివేసేవాడు కాదు. ఆయన నీ యొక్క బలులు, నీ నైవేద్యాలు, నీ డబ్బు, నీ ఆస్తిపాస్తులు అవేమీ ఆశించడు. నీ పరిశుద్ధమైన హృదయము, పాపము లేని హృదయము, నిష్కపటమైన హృదయాన్ని ఆయన ఆశిస్తున్నాడు. ఆయన దగ్గరికి వచ్చి నువ్వు మోకరించి నా సమస్య ఇది ప్రభువా, నా కష్టం ఇది ప్రభువా అని యేసుక్రీస్తు ప్రభు వారికి మీరు చెప్పుకుంటే మీరు ఎవరనేది ఆయన చూడడు. ఆయన కులాన్ని, మతాన్ని, లేకపోతే ప్రాంతాన్ని, వర్గాన్ని, రంగును వీటిని చూసే దేవుడు కాదు. కాబట్టి ఈ రోజైనా నువ్వు మారు మనసు పొంది యేసుక్రీస్తు దగ్గరికి వస్తే ఆయన నీకు రక్షణ ఇవ్వడానికి ఆయన సమర్థుడు. కాబట్టి ఆయన ద్వారా మాత్రమే మనకు నిత్య జీవం. యేసుక్రీస్తు ప్రభువారు మరణించి, శిలువ మీద మరణించి తిరిగి లేచి మరణాన్ని జయించిన గొప్ప దేవుడు. ఏ నరుడు కూడా మరణాన్ని జయించలేడు. ఈ ప్రపంచంలో దేవుళ్ళు అనబడిన వారెవరు కూడా మరణాన్ని జయించలేదు. కేవలము యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే ఈ లోకంలో మరణాన్ని జయించిన వాడుగా ఉన్నాడు. కనుక మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం, మనము మన పాపంలో ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సకల దుర్నీతి నుండి కూడా మిమ్మల్ని విడిపిస్తాడు. కనుక ఈ రోజున ఇప్పుడే నిర్ణయం తీసుకో, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రా, నీ పాపాలను ఒప్పుకో. ఆయన నీ పాపాలను ఆయన సిలువలో కార్చినటువంటి రక్తము ద్వారా కడిగి నిన్ను పరిశుద్ధపరుస్తాడు. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేస్తాను.
మహాగణుడ, మహోన్నతుడ, మహో నీ మహాఘనమైనటువంటి నామాన్ని బట్టి నీకు వందనాలు, నీకు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో ఈ సమయంలో నీ మాటలు వినడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ఈ శుభ శుక్రవారం దినాన్ని ప్రభువా మీరు మా కొరకు చేసినటువంటి ఆ గొప్ప ప్రాణత్యాగాన్ని బట్టి నీకు వందనాలు, నీకు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో తండ్రి, ఎవరైతే ప్రభువా ఇంకా నీ రక్షణను ఎరగక, నీ యొక్క గొప్పతనాన్ని తెలియక ఉన్నారు ప్రభువా, ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని కూడా మీరు రక్షించుకోమని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో తండ్రి, నీ యొక్క రక్షణ వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపండి. మీ కొరకు మీరు మా కొరకు చేసినటువంటి ఆ ప్రాణ త్యాగాన్ని బట్టి నీకు వందనాలు, వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఆ ప్రాణ త్యాగాన్ని బట్టి ప్రభువా మా విశ్వాస జీవితంలో నీకు నమ్మకంగా సాగిపోవడానికి నీ కృపను మాకు అనుగ్రహించమని, ఇదిగో వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ మేలుతో నింపమని ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క కామెంట్స్, మీ యొక్క ప్రార్థన అవసరతలు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే ఖచ్చితంగా మీ నిమిత్తం ప్రార్థన చేస్తాను. May God bless you. ఈ గుడ్ ఫ్రైడే దినాన్న సిలువను మీరు ధ్యానించి ఆ సిలువలో యేసుక్రీస్తు ప్రభు వారు మీ కొరకు చేసిన త్యాగాన్ని గుర్తించి ఆయనను మీ సొంత రక్షకుడిగా అంగీకరించమని ప్రభువు నేను యేసు నామమున అడిగి మిమ్మల్ని బ్రతిమాలి చెప్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. May God bless you. Thank you.